శివ బ్యాటరీ వర్క్స్ దర్శి అద్దంకి రోడ్ లోని శ్రీ లక్ష్మి గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు మా వద్ద అన్ని రకముల అమెరాన్ ఎక్సైట్ సంబంధిత బ్యాటరీలు లభించను మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును వివరాలకు సంప్రదించండి ప్రొపరేటర్ బి శ్రీను మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్ లోని శ్రీ లక్ష్మి గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు ఆ సెల్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ సెవెన్ డబల్ టూ ఫోర్ జీరో ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారామ్ దర్శి ఎక్సైజ్ సర్కిల్ పరిధిలోని గ్రామాలలో బెల్ట్ షాప్ నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని సిఐ కె శ్రీనివాసరావు అన్నారు దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సోమవారం తాలూరు మండలంలోని బొదుగురుపాడు గ్రామంలో దాడులు చేసి అక్రమంగా మద్యం విక్రయాలు చేస్తున్న వెంకటేశ్వర్లు అనే వ్యక్తి వద్ద నుండి వన్ ఎయిట్ ఎంఎల్ పరిమాణం గల పదిహేను ఆఫీసర్ చాయిస్ విస్కీ మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ దర్శి ప్రొఫెషనల్ ఎక్సైజ్ స్టేషన్ ప్రజలు ఉన్న ఐదు మండలాల్లో ఇరవై మూడు మధ్య షాపులు ప్రభుత్వ ఉంది ప్రతి షాపు కూడా ఉదయం పది గంటలకు ఓపెన్ చేసి రాత్రి పది గంటల వరకు వ్యాపారాలు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ప్రతి షాపులు కూడా మద్యం బాటిల్లు ప్రభుత్వం నిర్ణయించిన ఎంఆర్పి ధరలకి అమ్మడం జరుగుతూ ఉంది అట్లాగే లూస్ సేల్స్ కానీ ఇంకా వేరే ఎలాంటి వైలేషన్లు కూడా షాపుల్లో అనేది జరగటం లేదు పక్కగా రూల్ టు రూల్ వ్యాపారం చేయడం జరుగుతూ ఉంది ఈ క్రమంలో మాకున్న సమాచారం మేరకు కొన్ని కొన్ని గ్రామాల్లో బెడ్ షాపులు నిర్వహిస్తున్నారనే సమాచారం మేరకు మేము మా సిబ్బందితో కలిసి ప్రతిరోజు దాడులు చేసి కేసులు పెట్టడం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగా ఈరోజు కూడా తాళ్లూరు మండలం పొదుకూరపాడే గ్రామంలో ఒక వ్యక్తి బెడ్ షాప్ నిర్వహిస్తున్నాడని సమాచారం మేరకు నేను మా సిబ్బందితో కలిసి దాడులు చేస్తే ఆ గ్రామానికి చెందిన వెంకటేశ్వరు అనే ఒక వ్యక్తి పదిహేను మేము కోర్టుపాటు ఎమర్జెన్సీ సార్ కలిగి ఉంటే అతన్ని కస్టడీలో తీసుకుని కేసు నమోదు చేసి విచారం చేయబడతూ ఉంది ఈ విధంగా ఎవరైనా సరే ఎక్కడైనా అక్రమంగా ఈ వర్క్ షాపులు కానీ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఏం చేసినట్లయితే కూడా కఠినంగా శిక్షించబడుతుంది అలాంటి వారు ఎలా ఉన్నట్లయితే సమాచారం కోరుతున్నాం